May ఒకటవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి madyanam ఒకటి తరువాత జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అంతేకాదు madyanam ఒకటి తరువాత శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. తర్వాత ఈ రాశి వారికి ఒక పెద్ద శుభవార్త అయితే తెలుస్తుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి మాత్రం ఖచ్చితంగా madyanam ఒకటి తరువాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు ఈ dhanassu రాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే ఈ సమయంలో చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. dhanassu రాశి వారి గురించి పూర్తిగా మనం తెలుసుకున్నట్లు అయితే గనక ఈ రాశి వారికి ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అంటే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. ఈ రాశి వారు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పడంతో పాటు వీరు దాన గుణాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేయటం, దాన గుణం వంటివి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ సమయంలో. కొంతమందికి మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. అంటే కొంతమందికి కష్టపడినా సరే ప్రతిఫలం లేకపోవటం కానీ, అలానే కష్టపడిన దానికి ప్రతిఫలం లేకపోవడం మరియు ఇంకా అనేక రకాల సమస్యలు సైతం ఉండే అవకాశం అయితే ఉంటుంది ఈ రాశి వారికి. అంతేకాకుండా అంటే ఎందుకు అంటే గ్రహాలు అనేవి అందరికీ ఒకేలాగా ఉండకపోవచ్చు. అందరికీ కూడా సమానంగా గ్రహాల ప్రభావం ఉండకపోవచ్చు. తద్వారా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఆ సమస్యల నుండి విముక్తిని పొందాలి అన్నా, ఆ సమస్యల నుండి బయటపడాలి అన్నా వీరు చేయవలసిందల్లా ఒక్కటే. అదేంటంటే గనక మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు వంటివి తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే గనక ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్టదైవారాధన అలానే నవగ్రహాల ఆరాధన మేలు చేస్తుంది. నవగ్రహాల ఆరాధన అనేది ఖచ్చితంగా కూడా వీరికి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి శుభయోగం అయితే ఉంటుంది. గ్రహాలు అనేవి ఈ సమయంలో కొంతమందికి అనుకూలంగా ఉన్నాయి, మరికొంతమందికి ప్రతికూలంగా ఉన్నాయి. ప్రతికూల శక్తులను అనుకూలంగా మార్చుకోవాలి అంటే గ్రహాలను పూజించాలి, అంటే నవగ్రహాలను పూజించాలి. శనివారం మంగళవారం రోజుల్లో నవగ్రహాలకి ఈ యొక్క dhanassu రాశి వారు పూజ చేస్తే గనక వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. చాలామంది చాలా కష్టాలు ఉన్నాయి, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేకుండా పోతుంది, ఎన్ని రకాల పూజలు చేసినా అస్సలు దానికి తగినటువంటి ఫలితమే లేకుండా ఉంటుంది, మేము ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే మీకు ఈ సమయంలో కొంచెం గ్రహచారం అనేది నడుస్తూ ఉండవచ్చు, అలానే గ్రహాలు మీకు అనుకూలంగా లేకుండా ఉండవచ్చు. కానీ రాబోయే రోజులు మాత్రం మీకు చాలా బాగున్నాయి. ఈ యొక్క మే నెల కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఏదైతే ఒక మంచి ప్రయత్నాన్ని చేసి చేసి ఆగిపోయి ఉన్నారు, అంటే ఒక ప్రయత్నాన్ని చేసి చేసి అలసిపోయి ఆగిపోయి ఉన్నారు. ఆ ప్రయత్నం ఏమిటి అంటే ఉద్యోగపరంగా ఏదైనా ప్రయత్నాన్ని చేసి ఆగిపోయి ఉన్నారో ఆ ప్రయత్నం అనేది ఈ సమయంలో ఫలిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఒక శుభవార్త కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. శుభయోగం, శుభ ఫలితాలు సైతం ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ రాశి వారికి అందరికీ ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కనిపిస్తూ ఉన్నాయి. అందరికీ కూడా అదృష్ట ఫలితాలు రావాలి అంటే నవగ్రహ పూజ మేలు చేస్తుంది. మూగజీవులకి ఆహారం పెట్టడం, పేదవారికి దాన ధర్మాలు చేయటం వంటి వాటిపైన దృష్టిని పెట్టండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి madyanam ఒకటి తర్వాత మాత్రం ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దానితో పాటు ఒంటరిగా ఉండేటటువంటి ఒక వ్యక్తికి ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి పరిచయం కావటం, అంతేకాకుండా వీరికి మనశ్శాంతి కూడా కలుగుతుంది. ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, వాటికి సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అందులో dhanassu రాశి వారిదే పై చేయి అని కూడా చెప్పుకోవచ్చు. పూర్వీకులకు సంబంధించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ సొంతం అవుతుంది.
అలానే మీకు పూర్వీకుల నుండి కూడా రావాల్సినటువంటి ధనం అయితే చేతికి అందుతుంది. అలానే మీకు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో, అంటే మొండి బాకీలు చాలా కాలం నుండి బాకీలు ఏవైతే మీకు వెంటాడుతూ ఉన్నాయో, అంటే మీరు ఇచ్చినటువంటి బాకీలు తిరిగి రాకపోవటం, మీ అవసరానికి ధనం అనేది అందకపోవటం వంటివి ఈ సమయంలో కూడా అవి మీకు ప్రతికూలంగా ఉండేవి కూడా అనుకూలంగా మారిపోతాయి. అంటే దీనిని బట్టి ఏమర్థమవుతుంది అంటే గనక మీకు చాలా రోజుల నుండి ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాలి అంటే మీకు ఇచ్చేటటువంటి వ్యక్తులు కూడా మీకు డబ్బుని ఇవ్వకపోగా మీకు అంటే మీరు అప్పు చేసిన దగ్గర మీకు సమస్యలు రావటం, ఇలా మీకు అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే మీకు రావాల్సిన ధనం రాదు, కానీ ఇతరులకి మీరు ఇవ్వాల్సిన ధనం మాత్రం ఇవ్వాలి అని మొండు మొండి పట్టి పడుతూ ఉంటారు కొంతమంది. అయితే అలాంటి విషయంలో మీరు కొంత బాధపడుతూ ఉంటారు కూడా. ఇలా ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త చిన్న చిన్న ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి శుభం అనేది జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా భూమికి సంబంధించినటువంటిదే. అంటే మీరు భూమి పైన ఇన్వెస్ట్మెంట్ చేయటం కానీ, అంటే ఒక స్థలం కొనటం కానీ, లేదు ఒక స్థలాన్ని అమ్మటం కానీ అవసరానికి అత్యవసరానికి, లేదు ఒక స్థలం పైన ఇన్వెస్ట్ చేయటం కానీ చేయటం వల్ల రాబోయే రోజుల్లో వాటికి వాల్యూ పెరుగుతుంది. అలానే మీరు ధనవంతులుగా కోటీశ్వరులుగా అయ్యేటటువంటి యోగం కూడా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క dhanassu రాశి వారికి ఒక శుభవార్త అయితే వస్తుంది. అంటే మీరు ఎప్పటి నుండో ఒక ఆశ, అంటే ఒక స్థలం కొనాలి అని ఒక కోరికను పెట్టుకొని ఉన్నారో అది ఈ సమయంలో నెరవేరుతుంది. కేవలం ఒక స్థలమే కాదు, వాహనం కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా, లేదా బంగారు ఆభరణాలు కొనాలి అన్నా సరే అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి గురుబలం ఉంది. అలానే బృహస్పతి యొక్క బలం కూడా అధికంగా ఉంది. తద్వారా వీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. కొంతమంది చాలా కష్టాలు ఉన్నాయని అనుకోవచ్చు. అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు మాకు కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, ఇక మా సమస్యలు తీరవు, మా కష్టాలు తీరవు అని అనుకుంటూ ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు వారు ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది వారికి అని చెప్పుకోవచ్చు. అలానే గోచారం కూడా వారికి అనుకూలంగానే ఉంటుంది. గోచార ఫలితాలు సైతం అనుకూలంగానే ఉంటాయి. తద్వారా వీరు చాలా సంతోషంగా గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు కొన్ని సమస్యలు కష్టాలు ఉన్నా రాబోయే రోజులు మాత్రం బాగున్నాయి కాబట్టి ఓపికతో కాస్త ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన భారం వేస్తూ కష్టాలను దిగమింగుకుంటూ ఓపికగా కొంచెం భరించండి. అలానే ఏ మాత్రం అంటే ఏ మాత్రం కూడా మీరు ధైర్యాన్ని కోల్పోకూడదు. ఎప్పుడూ కూడా దైవం అంటే దైవనామస్మరణ మీకు మేలు చేస్తుంది కాబట్టి ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండండి భక్తి శ్రద్ధలతో. అలానే మీకు వీలైనంత మట్టుకు మూగజీవులకి పేదవారికి ఆహారాన్ని దానం చేస్తూనే ఉండండి. ఇక ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మీరు ఈ పొరపాటున కూడా అంటే మీరు అంటే పొరపాటున కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు. మీకు madyanam ఒకటి తర్వాత మాత్రం ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.